అదే ఇంతకాలం ఒక సినిమా మీద మీరు చేస్తున్నప్పుడు ఇది కూడా ఉంటుంది కదా మనకి, అంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్ కూడా ఇందులో ఉంటాయి కదా. అప్పుడు మీకు ఎవరు సపోర్ట్గా ఉన్నారు?
ఖచ్చితంగా లైక్ ఆ ఆస్పెక్ట్లో కార్తిక్ మా ప్రొడ్యూసర్ అండి. కార్తిక్ అసలు మా టీంని అందరినీ కూడా తన దగ్గర కూడా డబ్బులు లేకపోతే డబ్బులు ఎక్కడి నుంచో తెచ్చి మరీ సినిమాని ముందుకు తీసుకెళ్ళి ఆఖరికి యూవీ క్రియేషన్స్ వరకు తీసుకెళ్ళి కూడా తనే అంతా చేశారు. సో చాలా చిన్నగా స్టార్ట్ అయిన సినిమా తన తన తనే ఫైనాన్షియలీ అందరికీ అండగా ఉండి నమ్మారు, నమ్మి తీసుకు దాన్ని ఇప్పటివరకు తీసుకెళ్ళి ఇప్పుడు
నమ్మారు, మేము మీ మీ కథను నమ్మారు. మరి what about your parents
definitely అండి they're they're very happy, అంటే సపోర్టివ్ అండి పేరెంట్స్ are ఖచ్చితంగా.
ఈ టైంలో?
వాళ్ళు ఇన్నేళ్ళు ఇంట్లో
అంటే వాళ్ళు ఎప్పుడు రియలైజ్ అయ్యారు మీకు ఇక ఇక సినిమాయే అనేది?
తెలియదండి, అంటే వీడు వెళ్తున్నాడు, బయటికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడో తెలియదు, డబ్బులు రావట్లేదు, వెళ్తున్నాడు, భయం ఉంటుంది వాళ్ళకి. కానీ ఎప్పుడు నాకు చెప్పలేదు ఏం చేస్తున్నావు అసలు నువ్వు, అర్థమవుతుందా నీకు, అలా ఎప్పుడు అనలేదు. వాళ్ళకి నా కష్టాన్ని వాళ్ళు చూసారు చూసారు కాబట్టి ఎప్పుడు అంత క్వశ్చన్ చేయలేదు నా కాన్ఫిడెన్స్ని కానీ నా ప్రాసెస్ని కానీ.
ఓకే ఓకే ఓకే.
యా
కానీ ఈ ప్రాసెస్లో మీకు మరి మీ ఎట్లా మీ ఫైనా మీ ఫైనాన్షియల్ నీడ్స్ ఎలా ఇచ్చేశారు?
అంతేనండి, పెద్ద అవసరాలు ఏముంటాయండి మనకి అప్పుడు, లైక్ పెట్రోల్, పుస్తకాలు, సినిమాలు, ఇంట్లో చూ ఇంట్లో ఫుడ్ పెడుతున్నారు, షెల్టర్ ఇస్తున్నారు, పెద్ద ఖర్చే ఉండదు, తక్కువ ఖర్చే.
అంతే అంతే.
అంటే మా మా టీం అందరూ బ్యాచిలర్స్ పాపం.
అంటే మీ ఇంట్లో మీరు చిన్నవాళ్ళ ఏంటి?
లేదండి, మా తమ్ముడు ఉన్నాడు, తన కూడా జాబ్ చేస్తున్నాడు, బట్ ఆయన పెద్ద, కానీ తనే తనే ఫస్ట్ జాబ్ చేస్తాడు, తనే తన తనే ఫస్ట్ సెటిల్ అయ్యి కొంచెం
మీరే పెద్దవాళ్ళ? అంటే మామూలుగా ఓకే, అన్నను చూసుకుంటా వచ్చాడా అన్న?
అలా కొంచెం ఫ్యామిలీని కొంచెం తను చూసుకోవడం జరిగింది, సపోర్ట్ చేయడం.
సాధారణంగా ఏంటంటే ఇంట్లో పెద్ద కొడుకు అంటే షోల్డర్ మీద చాలా బరువు బాధ్యతలు ఉంటాయి కదా,
అవును, నాకు కొంచెం నాకు ఫ్రీ
అవి మీ చిన్న మీ తమ్ముడు చూసుకున్నాడు అనమాట ఇప్పుడు.
ఫ్రీడమ్ ఇచ్చారు నాకు కొంచెం
ఓకే, సో ఇప్పుడు వాళ్ళు హ్యాపీ నాకు తెలిసి.
ఖచ్చితంగా. వెరీ
మీకు వచ్చిన పేరు కానీ రికగ్నిషన్ అనేది ప్రధానంగా మంచి దర్శకుడు చిత్రసీమకు దొరికాడు అని చెప్పేసి వచ్చిన ఏదైతే. కాకపోతే నిన్న ఈరోజు విశ్వక్సేన్ నుంచి ఒకటి ఇది వచ్చింది, ఆ రేటింగ్స్ గురించి కొంతమంది వన్ రేటింగ్ ఇస్తున్నారు కావాలని చెప్పేసి ఇస్తున్నారు.
అవునండి, యా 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 అది అదే అండి, we don't know ఎక్కడి నుంచి అవుతుందో.
రేటింగ్స్ అంటే ఎక్కడి నుంచి ఇస్తున్నారు? మీ బిఎంఎస్లోనా అది? ఓకే, బిఎంఎస్లో రో యూజర్ రేటింగ్స్ ఉంటాయి అవి
బుక్ my షోలో మనకి రేటింగ్స్ ఉంటాయండి. దాంట్లో మా టీం చెప్పింది అంటే మనం అవి చూస్తే మనకు అర్థమైపోతుంది అది ఫేకా ఒరిజినలా కాదా అని. సో ఆల్మోస్ట్ వెయ్యికి పైగా ఫేక్ కనిపించాయి వన్ బై టెన్లు, వెయ్యికి పైగానే.
వెయ్యికి పైగా అనిపించాయి.
దానివల్ల రేటింగ్స్ పడిపోతుంటాయి అన్నమాట. సో ఆ రేటింగ్స్ చూసి బుక్ my షోలో వెళ్తారు మామూలుగా. సో ఆ రేటింగ్స్ పడిపోవడం జరిగింది, దానివల్ల విశ్వక్సేన్ అలా రియాక్ట్ అవ్వడం జరిగింది.
రెస్పాండ్ అయ్యారు.
And it's very sad, అది ఎవరు చేస్తున్నారు ఎందుకు చేస్తున్నారో మనకు తెలియదు.
కానీ ఒక చాలా దారుణమైనటువంటి విషయం అది, అలా ఒక సినిమాని చంపే కావాలని.
సో అది అవునండి, వేరే వేరే సినిమాలు వేరే సినిమాలు కూడా జరిగిందంట, నాకు తెలియదు.
అవును అవును అవును. ఈ మధ్య ఇది రీసెంట్గానే జరుగుతుంది ఇట్లా.
సో జరుగుతుంది ఇది, సాడ్, వెరీ సాడ్. సో
సో ఇప్పుడు ఏంటి నెక్స్ట్ అంటే దీని ఈ ఏదైతే వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్, తర్వాత ప్రజల నుంచి వచ్చిన ఆదరణ, దీన్ని ఎంజాయ్ చేయటంలోనే ఉన్నారా లేకపోతే నెక్స్ట్ మీ జర్నీ ఏంటి నెక్స్ట్?
అదే అండి, అంటే సినిమా చేయడం వరకే మన చేతుల్లో ఉంది, వదిలేసాక ఇంకా వాళ్ళ సినిమా అది, వాళ్ళు తిడతారా ప్రేమిస్తారా అది వాళ్ళ సినిమా ఇంకా. సో ఏదైనా యాక్సెప్ట్ చేయాలి నేను. అది పక్కన పెడితే ఇంకా వేరేవంటే ఉన్నాయండి కొంచెం అసలు కొంచెం అది కూడా ఏంటి ఎలాగా అన్నట్టు ఉన్నాయి. సో ఫర్ అప్పుడే ఎప్పుడే అప్పుడే ఎందుకు ఆ టెన్షను, కొంచెం కొన్ని రోజులు కొంచెం పడుకుందాం.
అంతేనా? అంటే కొంచెం ఏదైతే ఇప్పుడు దీనికోసం పడ్డా అంటే ఆ రకంగా చూసుకుంటే కొంచెం మీరు దానికోసం కొంచెం స్ట్రగుల్ అయినట్టే అనిపిస్తున్నారు.
యా యా
ఈ సినిమా బయటికి రావటం అనేది ఒక పెద్ద ప్రాసెస్ లాగా అయి ఉంటుంది.
ఖచ్చితంగా నేను మా నేను కానీ మా టీం కానీ అందరూ ఇలా చేయడం వల్ల.
అదే
Yeah
టీంలో మీకు ప్రధానంగా మీకు బాగా సపోర్ట్గా నిలిచింది ఎవరంటే ఎవరు ఎవరి పేరు చెప్తారు other than cast?
other than my producer and cast, Pratyush అని నా కోరైటర్ అండి.
ఓకే
సినిమా ఇన్నేళ్ళు నా పక్కనే ఉండి ప్రతి డెసిషన్లోనూ నాతో పాటు ఉన్నాడు తను.
ఓకే ఓకే Pratyush.
తన డై Pratyush తన డైలాగ్ రైటర్గా వచ్చాడు ఫస్ట్, బట్ తన చేసిన చేంజెస్ అన్నీ సినిమా పరంగా స్క్రిప్ట్ పరంగా చాలా మంచి చేంజెస్ అవన్నీ, ఎడిటింగ్ పరంగా విఎఫ్ఎక్స్లో కూడా హెల్ప్ చేశాడు తను.
Okay ఓకే ఓకే okay రైటింగ్ క్రెడిట్స్లో మీ ఇద్దరిదే ఉందనుకుంటా కదా?
విఎఫ్ఎక్స్ని ప్రతి ప్రాసెస్లో నా పక్కనే ఉన్నాడు. Yes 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 so co co డైరెక్టర్గా కూడా తనే చేశాడు.
Okay
సో ప్రతి యాక్టర్స్ దగ్గర అరేంజ్ చేయడం దగ్గర నుంచి, కాస్ట్యూమ్స్ చూసుకోవడం దగ్గర నుంచి, మేకప్ చూసుకోవడం దగ్గర నుంచి ప్రతి డెసిషన్లోనూ తను ఉన్నాడు.
okay ఓకే
సో ఖచ్చితంగా తనకు చాలా మేజర్ క్రెడిట్ వెళ్తుంది. ఇంకా అలా కాకుండా మా production designer Pravalya Duddipudi and Sunil V F X supervisor Sunil Chinta, music Naresh Kumaran, D O P Vishwanath Chilumala, మా ఎడిటర్ రాఘవేంద్ర తరుణ్, మా sound department Sachin Sudhakaran and Sync Cinema Aravind Menon, వీళ్ళ టీమ్.
ఓకే
సో వీళ్ళందరూ కూడా it's like they were crucial to the project.
okay మీకు మీకు బలం అన్నమాట వీళ్ళందరూ కూడా.
అందరూ ఖచ్చితంగా అందరూ అసలు చాలా డీప్గా నమ్మి చేసిన ప్రాజెక్ట్స్.
అదే కాబట్టే అదే కాదు మీకు మామూలుగా మీరు అనుకున్న ఏదైతే అంటే ప్రొడ్యూసర్ ఏమన్నా ఇట్లా ఇంత బడ్జెట్ అని చెప్పేసి మీకు ఏమన్నా అట్లా చెప్పారా లేకపోతే మీరు
ఆపోజిట్ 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 ఉంటుందండి. నేను ఎప్పుడు ఇంత ఇంతలో తీసేద్దాం అంటాడు, ఆయన ప్రొడ్యూసర్ వచ్చి ఏ ఇది తీసుకోవచ్చు కదా, ఇంతలో ఎందుకంత కష్టపడతారు, ఇంత పెట్టుకోండి అన్నట్టు ఉంటాడు. అలా ఆపోజిట్ మాది
ఓకే కార్తీక్ కల్ట్ క్రియేషన్స్ అని పెట్టుకుంటే అందుగురించి
అంతే, ఎప్పుడు ఆపోజిట్
సో తను కల్ట్ ఫిల్మ్స్ తీయాలని చెప్పేసి ఫిక్స్ అయినట్టున్నాడు.
అంతే. మనిషి మనిషి కూడా కల్ట్ మనిషి.
దానికోసం ఇక బడ్జెట్ అనేది ఏమేమి ఉండదు ఇక కల్ట్ మనిషి.
సో
ఓకే, సో నైస్. అయితే ఇంకా మీ ఫర్దర్గా అయితే ఇప్పటి వరకు అయితే దీన్ని ఈ ఆనందాన్ని ఆస్వాదించడంలో ఉన్నారు. సో ఫర్దర్గా అంటే ఎవరన్నా డైరెక్టర్సో లేకపోతే ప్రొడ్యూసర్సో లేకపోతే అంటే హీరోలు ఎంక్వైరీస్ రా చేయటం కానీ అవన్నీ ఏమన్నా ఉందా?
జరుగుతుందండి, రోజు రోజు వస్తున్నాయి.
ఓకే. ఓకే. కానీ మీ దగ్గర కథలు లేవంటున్నారు మళ్ళీ.
అదే లేవంటే లేవు చెప్తాం కదా, కంప్లీట్ చేసింది
ఇప్పుడు సపోజ్ ఎవరన్నా ఒకరు ఒక హీరో మిమ్మల్ని పిలిపించి మనం చేద్దామంటే ఏదో ఏదో ఒకటి.
తెలియదన్నప్పుడు. అదేనండి ప్రాసెస్ అలా స్టార్ట్ అవ్వకూడదు.
అదే
ఎవరో పిలిచారు కదా అని, ఎవరో అవకాశం ఇచ్చారని కాకూడదు.
అలా అలా కాదు మీది, అలా కాదు.
ఫస్ట్ ఐడియా ఎగ్జైట్ అవ్వాలి, ఐడియా నుంచి రావాలి. కాంబినేషనో లేదా డేటో అది కాదు, ఐడియా బాగుండాలి ఫస్ట్.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. అదే కాంబినేషన్లు ఇవి కాదు.
అది దానికోసం కాంబినేషన్ కాదు ఖచ్చితంగా,
సో మనవల్ల మీరు కథకి ఎవరైతే సూట్ అవుతారనుకుంటారో వాళ్ళ దగ్గరికి వెళ్తారు అంతే కదా.
ఖచ్చితంగా.
అదే. సో ఏదైతే ఒక ప్రాపర్ ఫిల్మ్ మేకర్గా డైరెక్టర్ సృ సృజనాశీలైనటువంటి డైరెక్టర్ ఎలా ఆలోచిస్తాడో అలా ఆలోచిస్తున్నారు. సో మీకు ఈ కమర్షియల్ యాంగిల్స్ ఇవన్నీ కూడా మీరు ఏం పట్టించుకోరు ఇక.
పట్టించను కానీ ఖచ్చితంగా సినిమా కమర్షియల్ అవ్వాలనే తీస్తామండి.
అదే, ఎందుకంటే ఆ బడ్జెట్కి తగ్గట్టు అది వైబిలిటీ కాకపోతే మళ్ళీ
కానీ బడ్జెట్ ఏ సినిమానైనా దాని బడ్జెట్లో దాన్ని సేఫ్గా తీసి ఆ డబ్బులు వెనక్కి పట్టరావడం director important, most important job. ఖచ్చితంగా ఆ పరిధిలో నువ్వు చేయగలిగిన సినిమాని నువ్వు చేసుకోవాలి, వెరీ ఇంపార్టెంట్. ఖచ్చితంగా ఆ సినిమాకైన ఖర్చుని ఖచ్చితంగా వెనక్కి పట్టురావాలి అండ్ ఖచ్చితంగా ఒక రీజనబుల్ ప్రాఫిట్ వస్తేనే పట్టురావాలి. ఇప్పుడు Gaami కూడా మేము అదే చేయడానికి ట్రై చేస్తాం, అదే జరుగుతుంది. So that is very important. ఖచ్చితంగా దాని పరిధిలో మనం ఎంత సృజనాత్మకంగా ఎంత చూపించినా అది చేయాల్సి వస్తుంది. అంతేగాని ఈ డబ్బులు వెనక్కి వచ్చేయాలి, ఒక సినిమా సంవత్సరానికి ఒక సినిమా చేయాలి లేదా ఈ డబ్బు అవి లేవు.
ఆ లెక్కలైతే అసలు. నాకు ఇంకోటి నచ్చింది ఇంకోటి ఏంటంటే ఆమె దుర్గ క్యారెక్టర్ అభినయ్ చేత మీరు అంటే ఆమె తెలుసు మనకు, ఆమె ఆమెకు ఒక డిజేబిలిటీ ఉన్నటువంటి పర్సన పర్సనాలిటీ, బట్ బ్యూటిఫుల్ ఆర్టిస్ట్. ఆమె చేత అంత క్లిష్టమైనటువంటి ఒక క్యారెక్టర్ని మీరు చేయించడం అనేది మాత్రం నాకు బాగా నచ్చేసినటువంటి ఒక విషయం అది.
అది క్రెడిట్ నేను దానికి తీసుకోలేనండి, అది ఆవిడకే ఇవ్వాలి. ఆవిడే ఆవిడ స్ట్రెంగ్త్ అది. ఆవిడ ఆవిడకి నేను ఎంత చెప్తే ఆవిడ ఇంత చేసేవారు. అంటే ఆవిడ అర్థం చేసుకునే కదా, ఆవిడ ఆవిడ అర్థం చేసుకుంది. నేను చెప్ నేనే సరి నేను నార్మల్ యాక్టర్స్ కూడా సరిగ్గా చెప్పలేను నేను మామూలుగా.
ఓకే
అలాంటి నేను ఆవిడకి చెప్పిన దాంట్లో ఆవిడ అర్థం చేసుకుని ఆవిడ ఆ పర్ఫార్మెన్స్ చేసింది. కాకపోతే ఆవిడకి టైం స్పెండ్ చేయగలిగాం మేము. ఆవిడ ఇంటికి వెళ్ళాము షూట్కి ముందు, నేను మా రైటర్ కలిసి డైలాగ్స్ డిస్కస్ చేసేవాళ్ళం, డైలాగ్స్ పలికించేవాళ్ళం, ఎలాగా నోరు ఎలా తిరగాలి ఆవిడ చేత చెప్పించేవాళ్ళం, లిప్సింగ్ చెప్పి లిప్సింగ్ తగ్గట్టుగా చేయించేవాళ్ళం.
ఓకే లిప్ సింక్కి తగ్గట్టుగా.
ఆ ఎఫర్ట్ తీసుకున్నాం. కానీ ఎమోషనల్ పరంగా ఆవిడ ఏదైతే చేసిందో ఆవిడ ఖచ్చితంగా ఆవిడ ఆవిడ కమిట్మెంట్ అది. ఆవిడ very dedicated woman. Like shoot షూట్కి రాగానే అసలు అక్కడ డే మూమెంట్ నుంచి ఆవిడ దీనికి ఏం అవసరం, దీనికి ఏంటి, దీనికి ఏంటి అని అడుగుతూ ఉండేది ఆవిడ.
ఓకే, ఆ ఎంతూజియాజం ఆమెలో ఉందన్నమాట మొదటి నుంచి.
అసలు ఆవిడ షాకింగ్ ఎంతూజియాజం అది, మామూలు ఎంతూజియాజం కాదు.
ఓకే,
నేను దీన్ని ఎలాగైనా చేయాలి అన్న అంత కసి కనిపిస్తుంది ఆవిడని చూస్తుంటే, మనకి ఎనర్జీ వస్తుంది. సో ఆవిడ ఆవిడ ఏం చేసిందో అది ఆవిడ క్రెడిట్.
అదే.
అదే అంటే ఆమెకు కూడా ఒక మంచి క్యారెక్టర్ మీరు ఇచ్చారు, దాన్ని యూటిలైజ్ చేసుకోవాలని ఆమె కూడా అనుకొని ఉంటారు. ఈవెన్ ఉమ్మక్క పాత్ర చేసిన, కూతురికి పాత్ర చేసిన ఆ పాప కూడా, హారిక చాలా ఒక
హారిక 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 beautiful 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 women. అమ్మాయి చాలా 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 ఎంజాయ్ చేశాను ఆ అమ్మాయితో పనిచేయడం అసలు.
ఎక్స్ప్రెసివ్.
అప్పుడు చాలా, ఇప్పుడు ఆ అమ్మాయి పెద్దది అయిపోయింది కానీ అప్పుడు షూట్ చేసినప్పుడు చాలా చిన్న పిల్ల. అండ్
మా ముందే మేము కూర్చున్న ముందు రోజు కూర్చున్నారు వాళ్ళంతా. ఈవెన్ దయానంద రెడ్డిని కూడా నేను చాలా తను తెలిసిన చాలా కాలం నుంచి తెలిసిన వ్యక్తి నాకు.
తను కూడా very under rated actor Dayanand గారు.
అవును అవును, అతనికి రావాల్సిన పేరు రాలేదు.
ఆయనకి చా రావాల్సిన పేరు రాలేదు. ఆయన చాలా టాలెంటెడ్.
అవును,
ఆయనకి I hope he gets more opportunities. Very talented actor ఆయన.
అదే కరెక్ట్.
ఆయన వెరీ అమేజింగ్ హ్యూమన్ బీయింగ్. మాకు వచ్చిన మా సెట్లో కానీ ఆయన ఆయన డైరెక్టర్ ఉండి కూడా ఆయన చాలా కామ్గా అసలు మాకేం ఇబ్బంది కలగకుండా ఆయన పని ఆయన చేసుకొని వెళ్ళిపోయి చాలా సపోర్టివ్గా చేసేవారు ఆయన.
ఆయన కూడా డైరెక్టర్, తనలో ఒక డైరెక్టర్ ఉన్నాడు.
Very hu very nice human being Dayanand గారు.
రైట్, thank you Vidyadhar గారు, చాలా సంతోషం.
Thank you అండి.
సో మీ Gaami అనే ఆ ప్రయాణం, సో అందులో ఉన్నటువంటి అంటే మీ అప్రోచ్, అసలు ఆ సినిమా తీసిన విధానం, అప్రోచ్, తర్వాత మీతో మాట్లాడిన తర్వాత సో మీరు కూడా మీ వ్యక్తిగా కూడా అలాంటి వాళ్ళే అని చెప్పేసి, అంటే డిఫరెంట్ అప్రోచ్ తోటి సినిమాలు తీయాలనుకుంటున్న ఒక వ్యక్తిగా ఆ ప్యాషన్, సినిమా మీద ఉన్న ప్యాషన్. సాధారణంగా ఏంటంటే చిన్నప్పటి నుంచి సినిమాలు తీసి పెరిగేవాళ్ళు ఏ రకమైన సినిమాలు తీశారో నాకు తెలుసు, చాలామంది చెప్పేవాళ్ళు. కానీ మీరు వాటికి భిన్నమైనటువంటి ఆలోచనతోటి, ఆలోచన దృక్పథంతో Gaami లాంటి ఒక నిజంగానే ఒక ఒక చాలా డెప్త్ ఉన్నటువంటి సబ్జెక్ట్ ఎంచుకొని సినిమా తీసి జనాలను మెప్పించారు అది. సో అందుకు మీకు మనసు thanks చెప్తూ, అలాగే కంగ్రాచులేషన్స్, మీ ఫ్యూచర్ చాలా బాగుండాలని.
Thank you.
ఖచ్చితంగా మీరు ఇట్లా ఆచితూచి కాకుండా కొంచెం రెగ్యులర్గా సినిమాలు తీస్తే సో చాలా మరిన్ని
ఖచ్చితంగా.